హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే అర్జున్ వాళ్ళ అమ్మ లక్ష్మితో అంటుంది, అమ్మ లక్ష్మి నువ్వు వెళ్ళి కార్లో కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక ఆవిడేదో పనిలో ఉంటుందన్నమాట. ఇక లక్ష్మి కార్ దగ్గరికి వెళ్ళగానే అక్కడ ఆల్రెడీ అర్జున్ ఫోన్లో మాట్లాడుతూ ఇక ఫోన్ పెట్టేసి లక్ష్మి బాబు నువ్వు అని చెప్పి ఇక బాబుని చేతులు తీసుకొని ముద్దాడుతూ ఉంటాడు. లక్ష్మి నువ్వు కార్లో కూర్చో, నేను బాబునిస్తాను అని చెప్పి ఇక కొంచెం కేరింగ్గా చూస్తూ ఉంటాడనమాట. ఇక అదంతా దూరంగా అర్జున్ వాళ్ళమ్మ చూస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్న నౌకర్ చలమయ్య ఇలా చెప్తూ ఉంటాడు, అమ్మ నాదొక ఆలోచన చెప్పమంటారా అనగానే చెప్పు చలమయ్య ఏంటి అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది. అప్పుడు అతను ఇలా చెప్తాడు, అమ్మాయి లక్ష్మి మన అర్జున్ బాబుతోని ఒక్క మాట చెప్పిందో లేదో మన అర్జున్ బాబు తాగుడు మానేశాడు. అలాంటిది ఆ లక్ష్మమ్మ కలకాలం మన అర్జున్ పక్కన నడిస్తే, ఎప్పుడు చేపట్టుకొని నడిపిస్తే ఇంకెంత బాగా మన అర్జున్ బాబు జీవితం ఉంటుందో ఒకసారి ఆలోచించండమ్మా అని చెప్పి ఇక ఆ నౌకర్ చెప్తూ ఉంటాడు. అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ ఏం మాట్లాడుతున్నావు చలమయ్య అనగానే అప్పుడు ఆ నౌకరు ఇలా అంటాడు, అవునమ్మా ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సందర్భమైనా సరే లేదంటే ఎవరైనా మనిషి వల్లైనా సరే మార్పు రావడం అనేది సహజం. అలాగే మన అర్జున్ బాబు విషయంలో కూడా ఈ మార్పు వచ్చింది. ఆ మార్పు లక్ష్మమ్మ వల్లే వచ్చింది. ఆ మార్పు కలకాలం అలాగే ఉండాలి అంటే ఆ లక్ష్మీ అమ్మ కలకాలం మన అర్జున్ బాబు పక్కనే ఉండాలి. జీవితాంతం అర్జున్ బాబు పక్కనే ఉంటే ఆ మార్పు కలకాలం ఉంటుందని నా ఆలోచనమ్మ. తర్వాత మీ ఇష్టం, ఆలోచించుకోండి అని చెప్పి ఆ నౌకరు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరో పక్కన భాస్కర్ పరుగు పరుగున లక్ష్మికి నిజం చెప్పాలి, ముందు తనకి పాప కూడా పుట్టింది అని నిజం చెప్పాలి అని చెప్పి పరుగు పరుగున వాళ్ళున్న గెస్ట్ హౌస్కి వస్తూ ఉంటాడు. ఇటు పక్క లక్ష్మి వాళ్ళు ఢిల్లీకి బయలుదేరతారనమాట. ఇక కార్ స్టార్ట్ అవుతుంది గెస్ట్ హౌస్లోంచి, ఇలా కార్ బయలుదేరుతుందనమాట. వెళ్ళిపోగానే ఇటు భాస్కర్ పరుగు పరుగున వస్తాడు. లక్ష్మి ఉండాలి ఏది అనగానే ఇదిగో ఇప్పుడే కార్లో వెళ్తున్నారు అని చెప్పి అక్కడ బయట ఉన్న వాచ్మెన్ చెప్పడంతో ఇక కారు వెనకాల కొంత దూరం, అమ్మ లక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అమ్మ ఆగమ్మా అని చెప్పి పరుగెడుతూ ఉంటాడనమాట కొంత దూరం. ఇక కొంత దూరం పరిగెత్తి ఇక పరిగెత్తలేక ఆగిపోతాడనమాట. ఎక్కడికి వెళ్తున్నావు అమ్మ లక్ష్మి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు భాస్కర్ అక్కడే నించొని. ఇక కారులో వెళ్తున్న లక్ష్మి, నన్ను క్షమించన్నయ్య, మిత్రగారు అలాగే అరవింద అత్తయ్య ఎక్కడ నన్ను చూస్తారు అని చెప్పి భయంతో నేను మీకు ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నా అన్నయ్య అని చెప్పి మనసులో అనుకుంటుంది లక్ష్మి. మరోపక్క మిత్ర పాపని తీసుకొస్తాడు కదా, ఇక పంతులు గారు వాళ్ళంతా వస్తారనమాట. ఇక హోమం జరుగుతూ ఉంటుంది ఇంట్లో, దత్తత ఫంక్షన్ ఉంటుంది కదా వాళ్ళు అనుకుంటారు కదా, అలాగే పేరు కూడా పెట్టాలనుకుంటారు కదా. ఇక ఆ ఫంక్షన్లో బిజీగా ఉంటారనమాట. ఇక మిత్ర ఆ హోమం దగ్గర కూర్చుంటాడు. ఇక అరవింద్ ఏమో ఇక పాపని మిత్ర ఒళ్ళో పడుకోబెడుతూ ఉంటుంది. మరోపక్క మనీష ఆలోచిస్తూ ఉంటుంది, చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ మిత్ర ఏంటి ఆ పాపను దత్తత తీసుకుంటా అంటున్నాడు అని చెప్పి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు అక్కడికి వస్తుందన్నమాట దేవయాని. మనీషా ఇంత తీవ్రంగా ఆలోచిస్తున్నావు, నీ బుర్రకి ఇంకాస్త పదును పెట్టుంటే మిత్ర ఈ పాటికి నీ చేయి పట్టుకునేవాడు అని చెప్పి అనగానే అప్పుడు మనీష, అవునాంటీ ఎక్కడో మన ప్లాన్ బెడిసి కొట్టింది, అవునండి నేనే అవకాశాన్ని సరిగ్గా వాడుకోలేదనిపిస్తుంది అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు దేవయాని అంటుంది, అసలు ఎంచక్క ఆ టీ తోటల్లో మంచిగా మిత్రని నీ బానిసలా చేసుకోవచ్చు నీ అందాన్ని చూపించి, కానీ ఎక్కడా ఏమీ నువ్వు పట్టించుకున్నట్టే అనిపించలేదు అనగానే అప్పుడు మనీష, అవునాంటీ అసలు నేను మరోసారి ఓడిపోయినట్టు అనిపిస్తున్నాను, శాశ్వతంగా ఇదిగో ఈ పాప వచ్చి మా ఇద్దరి మధ్యలో గోడ కట్టేసినట్టు అనిపిస్తుంది ఆంటీ అని చెప్పి మనీష బాధపడుతుంది.
ఇప్పుడు దేవ్యాని అంటుంది, అసలు ఆ లక్ష్మి విషయం తీసుకుంటే కనీసం ఆ లక్ష్మి పదమూడు నెలల్లో వెళ్ళిపోతుంది అని చెప్పి ఆశైనా మనకుండేది. ఇప్పుడు ఈ పాప శాశ్వతంగా నీకు మిత్రకి అడ్డుగోడలాగా ఎప్పటికీ ఉండిపోతుంది అనిపిస్తుంది అని చెప్పి అనగానే అప్పుడు మనీషా మాట అనకండి ఆంటీ, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవ్యాని నువ్వు భయపడడంలో అర్థం ఉంది మనీషా, ఎందుకంటే ఒకసారి అటు చూడు, అసలు ఆ మిత్ర సొంత కూతురు కూడా అంత ఘనంగా చేయడేమో, అసలు తనే సొంత కూతురు అన్నట్టుగా ఎంత ఇదిగా ఘనంగా చేస్తున్నాడు మిత్ర, చూడు తనకే ఏదో పుట్టిన పాపలాగా అంత ఇదిగా చేస్తున్నాడు అని చెప్పి చూపిస్తూ ఉంటుంది దేవ్యాని. మనీష అది అంతా చూసి హోమాన్ని ఇలా అంటూ ఉంటుంది. అక్కడ హోమంలో వెలుగుతున్న ఆ అగ్నిని చూస్తూ ఉంటే అసలు నాకు ఇక శాశ్వతంగా గెలుపు అనేది లేకుండా ఇక శాశ్వతంగా నా జీవితం ఇంతే అనిపిస్తుంది అంటే, ఆ పాపను చూస్తూ ఉంటే ఏదో వామనుడులాగా నా తల మీద కాలు పెట్టి తొక్కేలాగా అనిపిస్తుంది అంటే, శాశ్వతంగా మిత్రకి నాకు దూరం పెంచే ఒక గోడలాగా అయిపోతుందేమో ఈ అమ్మాయి అని భయంగా ఉందంటీ అని చెప్పి మనీష అంటుంది. దేవి అని అంటుంది, మీరేదో మిత్రులు మార్పు వస్తుందని చెప్పి హిల్ స్టేషన్కి తీసుకొస్తే వచ్చేటప్పుడు ఇదిగో ఈ పాపను తీసుకొచ్చారు, ఈ పాప శాశ్వతంగా మిత్రుల్లో మార్పు గ్యారంటీగా అయితే తీసుకొస్తుంది అనిపిస్తుంది. ఇంకేం చేస్తాం, ఈ ఫంక్షను ఈ పాప ఇదంతా ఇష్టం ఉన్నా లేకపోయినా ఇష్టం ఉన్నట్టు నటించాలి కదా, పద వెళ్ళి మనం కూడా అక్కడ నించుందాం అని చెప్పి దేవి అని అంటుంది. ఇక దేవి అని మనీష కూడా ఆ హోమం దగ్గరికి వచ్చి నించుంటారు. తర్వాత వచ్చిన పంతులు గారు అంటారు, అయ్యా దత్తత కార్యక్రమం అయితే ముగిసింది, ఇక నుంచి ఈ పాప మీ పుత్రిక అని చెప్పి అండంతోని ఇక మిత్ర ఆ పాపని అలా ముద్దు పెట్టుకుంటాడు. ఆ తర్వాత ఇక వచ్చిన పంతులు గారు అంటారు, బాబు దత్తత కార్యక్రమం అయిపోయింది కాబట్టి ఇక నామకరణం కూడా ఉంది కదా, పాపకి ఏ పేరు పెట్టాలనుకుంటున్నారు అని చెప్పి అడుగుతారు. అప్పుడు అరవింద్ అంటుంది, ఈ పాపకి మహాలక్ష్మి అని నామకరణం చేద్దాం అనుకుంటున్నాము అనగానే అప్పుడు పంతులు గారు, ఈ కాలంలో ఫ్యాషన్గా రకరకాల పేరు పెడుతున్నారు, మీరేంటమ్మా పాతకాలం పేరు పెడుతున్నారు అని చెప్పి అనగానే అప్పుడు అరవింద్ అంటుంది, ఈ పాప మా ఇంట్లో అడుగు పెట్టగానే ఒక లక్ష్మీదేవిలాగా మా ఇంటికి సిరి తీసుకొచ్చింది, అందుకే ఈ పాప పేరు మహాలక్ష్మి అనుకుంటున్నాను అని చెప్పి అనగానే ఇక మిత్ర కోపంగా చూస్తూ ఉంటాడు. ఇటుపక్క దేవి అని అంటుంది, అక్క నువ్వేదో మహాలక్ష్మి పేరు పెడుతున్నట్టు లేదు, ఇదిగో మీ కోడలు లక్ష్మి పేరు పెడుతున్నట్టుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత జయదేవ్ అంటారు, లక్ష్మి పేరే పెడుతున్నాం అనుకోండి, అసలు మా కోడలు లక్ష్మి ఇంట్లో ఉన్నంతకాలం అసలు లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు మాకు అనిపించింది, పాప పేరు లక్ష్మియే, మా కోడలి పేరు లక్ష్మి అనుకోండి, ఇందులో తప్పే ఉంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర ఇంతకుముందు లక్ష్మి లక్ష్మి అని చెప్పి లక్ష్మి చుట్టూ తిరగడము, ఆ మాటలు ఇక అందరూ లక్ష్మి లక్ష్మి అని పిలవడం అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి ఈ పాప పేరు కూడా లక్ష్మి అని పెట్టాలా, ఇక శాశ్వతంగా లక్ష్మి అన్న పేరు నా చెవులో మారుమోగిపోతుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇటు పక్క పంతులు గారు, బాబు పాప చెవిలో మహాలక్ష్మి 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 అని మూడు సార్లు పిలవండి, ఇక శాశ్వతంగా పాప పేరు మహాలక్ష్మి అయిపోతుంది అని చెప్పి అనగానే ఇక మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు. బాబు మిత్ర పిలువు బాబు అని చెప్పి అంటూ ఉంటే ఇక పంతులు గారు అలా చెప్తారనమాట. ఇక మిత్ర పాప చెవిలో లక్కీ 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 అని మూడుసార్లు పిలుస్తారు. అప్పుడు పంతులు గారు, అదేంటి బాబు లక్కీ అన్న పేరుని నువ్వు మార్చి మహాలక్ష్మి అనకుండా లక్కీ అన్నావేంటి, మరొకసారి మహాలక్ష్మి అని పిలువు బాబు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, లేదు నేను నా నోటి ద్వారా లక్ మహాలక్ష్మి అని చెప్పి పిలవదలుచుకోలేదు, అందుకే నా పాప పేరు లక్కీ అని పెట్టుకున్నాను, ఇంట్లో వాళ్ళందరికీ మహాలక్ష్మి అయ్యుండొచ్చు కానీ నాకు మాత్రం నా పాప పేరు లక్కీనే అని చెప్పి మిత్ర అంటాడు.
మిత్ర అలా అంటూ ఉంటే దేవి అని మనీష నవ్వుకుంటూ ఉంటారు. మరోపక్క ఢిల్లీ చూపిస్తారనమాట. ఇక అర్జున్ వాళ్ళ ఇంట్లో నామకరణం ఫంక్షన్ జరుగుతుందనమాట. లక్ష్మి వాళ్ళ బాబుని ఎత్తుకొని హోమం దగ్గర కూర్చుంటుంది. ఇక వచ్చిన ముత్తైదువులంతా అర్జున్ వాళ్ళ అమ్మ వసంతతోని ఇలా అంటూ ఉంటారు, వసంత నీ కొడలతో పాటు నీ కొడుకు కూడా కూర్చుంటే బాగుండేది కదా అని చెప్పి అనగానే లక్ష్మి ఆ మాట విని షాక్ అవుతుంది. ఇక్కడే అర్జున్ కూడా ఉంటాడు. అర్జున్ కూడా మాటలు వింటూనే ఉంటారు. ఇక వచ్చిన ముత్తైదువులు ఇలా అంటూ ఉంటారు, అసలు నీ కొడుకుకు పెళ్లి చేసి డైరెక్ట్గా మనవడి ఫంక్షన్కి నామకరణం ఫంక్షన్కి పిలిచేసేసారు, కనీసం పెళ్ళికి లేదు, ఏంటిది ఇంత గ్రాండ్గా చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు లక్ష్మి ఏంటిది వీళ్ళు ఇలా అనుకుంటున్నారు తప్పుగా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వచ్చిన వాళ్ళకి ఆ వసంత అంటే అర్జున్ వాళ్ళమ్మ ఇలా చెప్తూ ఉంటుంది, అయ్యో ఈవిడ మా కోడలు కాదమ్మా, మాకు బంధువుల అమ్మాయి అంతే అని చెప్పి అనగానే మరి సొంత మనవడికి చేసినంత గ్రాండ్గా చేస్తున్నారు అందుకే ఇలా అనుకున్నాము అని చెప్పి వచ్చిన వాళ్ళు అంటారు. ఆ తర్వాత నౌకర్ చలమయ్య అమ్మ ఒకసారి రండి అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మని పిలుస్తారనమాట. ఇక అర్జున్ వాళ్ళ అమ్మ వసంత అక్కడికి పక్కకు వస్తుందనమాట. ఏంటి చలమయ్య ఏంటి అనగానే, ఏం లేదమ్మా వచ్చిన వాళ్ళంతా కూడా లక్ష్మీ అమ్మని చూసి మీ కోడలనే అనుకుంటున్నారు కదా, వాళ్ళిద్దరు పేరు బాగుందనే కదా అందరూ అలా అనుకుంటున్నారు, మీరు లక్ష్మీ అమ్మతోని మాట్లాడండి పెళ్లి గురించి అనగానే అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది, లేదు చలమయ్య ఇంకా కాస్త టైం ఉంది, ఎందుకంటే నాకు లక్ష్మిని చూస్తుంటే అంత ఫాస్ట్గా ఒప్పుకునేలాగా అనిపించట్లేదు, ఇంకొంచెం టైం ఇవ్వాలి ఇద్దరికి, అప్పుడు కానీ మనము ముందుకు తీసుకెళ్ళలేము అనగానే సరే అమ్మ మీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లక్ష్మి వాళ్ళ బాబుకి పేరు పెడుతుందనమాట. ఇక లక్ష్మి ఇలా అనుకుంటుంది, కన్నా నీకు అమ్మాయినా నాన్నైనా ఇక నుంచి అన్నీ నేనే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక కొన్ని సంవత్సరాల తర్వాత అని చెప్పి చూపిస్తారు. ఇక మిత్ర ఏమో పాపతో ఆడుకుంటున్నట్టు చూపిస్తూ ఉంటారనమాట. కొంచెం పెద్దగా అవుతుంది పాప, వన్ ఇయర్ అలాగా. ఇక పాపతో ఆడుకుంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న జయదేవ్ అలాగే అరవింద ఇద్దరు అలా అనుకుంటారు, ఆ పాపను చూస్తుంటే కళ్ళు ముక్కు అవన్నీ కూడా మన లక్ష్మిలాగే అనిపిస్తుంది కదండి అనగానే ఇక పక్కనే ఉన్న దేవి అని మొహం చిట్లు కొట్టుకుంటూ చూస్తూ ఉంటారనమాట. మనీష కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అదంతా విన్నాం మిత్ర అంటాడు, చూడండి మామ్ డాడ్, అనవసరమైన వాళ్ళ పేర్లు వాళ్ళ పోలికలు అంటకట్టకండి నా కూతురికి అని చెప్పి అంటాడు. తర్వాత ఇటుపక్క లక్ష్మి వాళ్ళ బాబును కూడా చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. అర్జున్ వాళ్ళ అమ్మ వాళ్ళ నౌకరంతా కూడా బాగా ఆడిస్తూ ఉంటారు. ఇక లక్ష్మి అదంతా చూసి అసలు నేను ఎవరో ఏంటో నా గతం ఏమీ తెలియకుండా కూడా వీళ్ళు ఎంత బాగా చూసుకుంటున్నారు నన్ను, వీళ్ళకి ఏం చేసి రుణం తీర్చుకోగలను అని చెప్పి లక్ష్మి చూస్తూ బాధపడుతూ ఉంటుంది. మరోపక్క ఇంకా మూడు సంవత్సరాలు అయిపోయినట్టు చూపిస్తారనమాట. ఇక ఆ పాప ఏమో మహాలక్ష్మి పాప ఏమో నాన్న అని చెప్పి మిత్రను పిలవంగానే ఇక మిత్ర చాలా సంతోషంతో పాప నన్ను నాన్న అని పిలిచింది చూసావా మామ్, చూసావా డాడ్, నాన్న అని పిలిచింది అని చెప్పి చాలా సంతోషంగా చెప్తూ ఉంటే మనీషా చూసావా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు మనీషా పాప నువ్వు నన్ను అమ్మ అని పిలువు, లక్కీ అమ్మ అని పిలువు అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఇకప్పుడు పాప ఏం మాట్లాడకుండా అలాగే ఉంటే ఇకప్పుడు బామ్మ అంటుంది, చూడు మనీషా ప్రేమ అనేది మనసులో నుంచి రావాలి, ఊరికి బలవంత పెడితే రాదు అని చెప్పి అంటుంది. పక్క భాస్కర్ సుధాలను చూపిస్తారనమాట. ఇక వాళ్ళు బట్టలు సర్దుకొని బ్యాగ్తో రెడీగా ఉంటారు. ఇక అప్పుడు భాస్కర్ అంటాడు, మనల్ని వాళ్ళు వైజాగ్ రమ్మంటున్నారు అనగానే సుధా అంటుంది, ఇదేంటండి మనకి ఈ టీ ఎస్టే టీ ఎస్టేట్తోనే ఇక బంధం శాశ్వతంగా లేనట్టే, వైజాగ్లో పనులు చూసుకోవడానికి మనల్ని అక్కడికి రమ్మంటున్నారు శాశ్వతంగా, అందుకే మనం ఈ ప్లేస్ని వదిలేసి శాశ్వతంగా అక్కడికి వెళ్ళిపోతున్నాము అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే ఇక అప్పుడు సుధా అంటుంది, మన పాప అదే అంటే లక్ష్మి వాళ్ళ పాప ఐదేళ్ళు అయ్యి ఉంటాయి కదండి పుట్టి, ఇప్పుడు మిత్రగారి పాపలాగా పెరుగుతుంది. ఇప్పుడు వెళ్ళి లక్ష్మి పాపను చూడొచ్చు అనగానే అవును చూడొచ్చు అని చెప్పి భాస్కర్ అంటాడు. మనం ఆ పాప దగ్గర కానీ ఎప్పుడు కూడా లక్ష్మి గురించి ప్రస్తావించకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇద్దరు. మరి ఫ్యూచర్లో ఏమన్నా అక్కడికి వెళ్ళాక అంటే వైజాగ్ వెళ్ళాక భాస్కర్ సుధా అక్కడ లక్ష్మి ఫోటో చూసి ఇక వాళ్ళకి ఆ విధంగా ఏమైనా తెలుస్తుందా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది.